Hello, good morning, అందరికీ నమస్కారం. అందరూ దీపావళి పండగని ఎంతో సంతోషంగా జరుపుకున్నారనే అనుకుంటున్నాను. నిన్న సాయంకాలం నేను కొన్ని ఫొటోస్ చూసిన తర్వాత చాలా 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 ఆనందపడ్డాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే భారతమ్మ గారు వారు దీపావళి సెలబ్రేట్ చేస్తున్న ఫోటోలు బయటకి అవి వచ్చాయి. చాలా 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 సంతోషంగా అనిపించిందండి. నాకు సంతోషంగా అనిపించడానికి ఒక కారణం కూడా ఉంది. నేను రీసెంట్గా జగనన్నతో మాట్లాడినప్పుడు ఒక విషయాన్ని అయితే నేను అందరి కోరికగా నేను జగనన్నకు చెప్పాను. మరి ముఖ్యంగా అన్న, యువత కోరిక ఒకటి ఉందన్న, దయచేసి మీరు ఒకసారి ఆలోచించాలి అని చెప్తే, ఏంది ప్రదీప్ అన్నాడు. అంటే అన్న, ఇప్పుడు మీరు చెస్ ఆడుతున్న ఫోటో ఒకటి 10 ఏళ్ళ నుంచి చక్కర్లు కొడుతుందన్న సోషల్ మీడియాలో. అలాగే గోల్ఫ్ ఆడుతున్నట్టు ఒక ఫోటో, అది కూడా 10 ఏళ్ళ నుంచి చక్కర్లు కొడుతున్నాయన్న. అలాంటి ఫొటోస్ చూసినప్పుడు మన పార్టీ వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది. మీరు ఏం చేస్తారో అంటే ఎలా అన్నది కూడా నేను చెప్పలేను, కానీ అన్న, ఇండియాలో ఉన్నప్పుడు లేకపోతే మీరు ఫారిన్కి వచ్చినప్పుడు అదర్ సైడ్ ఆఫ్ జగనన్న చూడాలని మన యువత కోరుకుంటారన్న. అంటే ఒక గేమ్ ఆడుతున్నట్లు, లేకపోతే ఇంకోటి బయట క్యాజువల్ డ్రెస్లో ఉన్నట్లు, ఇంకోటి ఇంకోటి, what ever it is, అలా ఒక 6 నెలలకు సంవత్సరానికి ఒక ఫోటో బయట పెడితే అన్న అందరికీ కూడా ఉత్సాహంగా ఉంటుంది అని ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. ఇప్పుడు నేను ఎక్కడో ఒక వీడియో చూశాను. పుతిన్, రష్యా అధ్యక్షుడు పుతిన్, ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళకు ట్రైనింగ్ ఉంటుంది కదండి, జూడోనో కరాటనో సంథింగ్, ట్రైనింగ్కి వెళ్తే వాళ్ళకి ఎలా కరాటే ఆడాలి, జూడో ఆడాలి అని ట్రైనింగ్ ఇస్తున్నట్టు ఒక వీడియో చూశాను నేను. నాకు అది మంచిగా అనిపించింది. అట్లా ఏదో ఒకటి చేయండి అన్న. పాపం యూత్ ఎలా ఉన్నారంటే ఏఐ ఫొటోసు, మీరు ఏవో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షర్ట్స్ వేసుకున్నట్లు ఏఐ ఫొటోస్ జనరేట్ చేసి సర్క్యులేట్ చేస్తూ ఉంటారు సోషల్ మీడియాలో. ఒకసారి ఇదొక్క కోరికని ఒకసారి మీరు ఆలోచించండి అన్న అని చెప్పేసి నేను అన్నాను. నాకు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ఫొటోస్, దీపావళి సెలబ్రేట్ చేసుకుంటున్న ఫొటోస్ చూసినప్పుడు నాకు అదే అనిపించింది. కోర్స్ మనం చెప్పడం వల్ల కాదండి, పార్టీలోని పెద్దలు కూడా అదే విషయాన్ని జగనన్నకు చెప్పారు. నాకు తెలిసి పేర్ని నాని అన్న కూడా లేదు లేదు మనం కొన్ని ఫొటోస్ కావాలి అని చెప్పేసి అడిగారని కూడా నేను విన్నాను. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో వారు అన్ని పండుగలు సెలబ్రేట్ చేస్తారు. ఇంట్లో ప్రతి పండుగకి అక్కడ పండుగ వాతావరణం ఉంటుంది. కానీ జగనన్నకి కొన్ని కొన్ని అవసరం అబ్బా ఎందుకు అంటాడు. అంటే ఒక రకమైన అది దాని కరెక్ట్ పదం ఎట్లా చెప్పాలి, ఎందుకులే ఇవన్నీ అనేది అన్న ఫీలింగ్. ఇప్పుడు ఎవరైనా కానీ అన్న హ్యాపీ బర్త్డే అని చెప్పినా, లేకపోతే హ్యాపీ యానివర్సరీ అన్న చెప్పినా అన్న అంటే నవ్వుతాడు, ఊరుకుంటాడు అంతే. అంటే బయటికి ఓ చూపించుకోవాలి అని ఎప్పుడు కూడా అన్న ఆలోచించడు. అవన్నీ ఏమబ్బా అవన్నీ చూపించుకొని ఏం చేయాలా అంటారు. కానీ ఇప్పుడున్న ఈ సోషల్ మీడియా యుగం కానీ ఇంకో దాంట్లో కొంచెం అందరికీ కూడా అంటే అన్న ఈ యాక్టివిటీ చేస్తాడు, లేకపోతే అన్న ఇలా ఫ్రీ టైంలో ఉంటాడు, లేకపోతే అన్న ఫారిన్కి వెళ్ళినప్పుడు ఇలా ఉంటాడు, లేకపోతే ఈ గేమ్ అంటే ఇష్టం, ఈ స్పోర్ట్ అంటే ఇష్టం, ఇట్లాంటివి తెలుసుకోవాలన్నది కూడా చాలా కుతూహలం ఉంటుంది అందరికీ. నా ప్రయత్నం అయితే నేను చేశాను, నేను చెప్పాను. అండ్ మన పార్టీలోని పెద్దలు కూడా అన్నకి చెప్పాలని చూస్తారు. బట్ డెఫినెట్గా భవిష్యత్తులో ఇటువంటివి మరిన్ని రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నిన్నటి నుంచి సోషల్ మీడియా చూస్తే అండి, మన పార్టీ కార్యకర్తల ఉత్సాహానికి ఇంకా అవధులు లేవు. ఎంతో ఫ్రెష్గా అనిపించింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అలా దీవాళి సెలబ్రేట్ చేసుకుంటూ వీడియోస్, ఫొటోస్ బయటికి రావడము చాలా చాలా, అంటే నా వరకు నేను చెప్తున్నా అండి, నాకు పదింతలు పండగ ఎక్కువ ఆనందంగా అనిపించింది. ఇక్కడ మా కమ్యూనిటీలో కూడా మేము ఏం చేస్తామంటే ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ డబ్బులు కలెక్ట్ చేసి, ఇండియన్స్ అంతా, మా కమ్యూనిటీలో ఉన్న ఇండియన్స్ అంతా డబ్బులు కలెక్ట్ చేసి అంతా ఒక ప్లేస్లో మేము చేరి ఒక చోటికి చేరి మేము సెలబ్రేట్ చేసుకుంటాము. మేము కూడా చాలా చక్కగా దీవాళి సెలబ్రేట్ చేసుకున్నాము. మా కమ్యూనిటీలో అంటే చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు, అంటే స్కాటిష్ పీపుల్ కూడా వాళ్ళు కూడా వచ్చేసి వాళ్ళు కూడా మాతో ఎంజాయ్ చేస్తారు. అంత చక్కగా సెలబ్రేట్ చేసుకుంటాము. I felt very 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 happy. జగనన్నని అందరి తరపున మరొకసారి రిక్వెస్ట్, అన్న ఇట్లా 6 మంత్స్కో 5 మంత్స్కో రాజకీయాలు, పొలిటికల్ ఫొటోస్, వీడియోస్ అవి కాకుండా కొంచెం డిఫరెంట్గా ఏదైనా కానీ రిలీజ్ చేస్తూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నాకు చాలా ఆనందంగా కొంచెం గర్వంగా కూడా ఉందండి వాటిని చూసినప్పుడు. అంటే ఏదో మనం చేసిన ప్రయత్నం కొంచెం ఏదో అది మన వల్ల కాదు, నాకు కూడా తెలుసు, అంటే మన వల్లే కాదు అది నాకు కూడా తెలుసు. ఎందుకంటే పార్టీలోని ఇతర పెద్దలు కూడా వాళ్ళు అడిగారు, అన్న అందరు అడుగుతున్నారని ఒప్పుకొని సరే బయట పెట్టండి అని చెప్పి చెప్పారు. అన్నకు కొంచెం ఇటువంటివన్నీ ఇష్టం లేదు అనను కానీ ఎందుకబ్బా ఇవన్నీ అంటారు ఆ టైప్ అన్న. కానీ మనకు కూడా చిన్న ఎక్కడో ఉంటుంది కదండి, ఒక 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 మనం ప్రయత్నం చేసాము, మనం అన్నకు చెప్పాము, ఈరోజు ఫొటోస్ కనిపించాయి అని చెప్పేసి I felt very very happy. అంటే ఇక్కడ మనం ఏదో చేసినామని కాదండి, యూత్కి వాళ్ళు ఏమి కోరుకుంటున్నారో జగనన్నకి ఆ విషయం తెలుసు అని చెప్పడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా కొన్ని కొన్ని విషయాల్లో మనం కూడా కొంచెం చేంజ్ అవ్వాలి. అది ఖచ్చితంగా జరుగుతుంది నెక్స్ట్ 1 or 2 ఇయర్స్లో. మన పార్టీ కార్యకర్తలకి వాళ్ళకు ఉత్తేజం కలిగించేలాగా, వాళ్ళకు మంచి జరిగేలాగా, వాళ్ళని మనం ఏది చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారో అవన్నీ కూడా చేస్తాము. అండ్ ఆ ప్రయత్నం అయితే జరుగుతుందండి. ఆ ప్రయత్నం 100% జరుగుతుంది. ఎప్పుడు చెప్పాము, అది జరిగిందా లేదా అవన్నీ పక్కన పెడితే నిరంతరం మనకు అవకాశం వచ్చినప్పుడల్లా మనం జగనన్నకి చెప్తూనే ఉంటాము. అండ్ జగనన్న కూడా వింటారు, ఎక్కడ కూడా మనం చేయకూడదు అనేది ఉండదు. But I felt very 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 happy. And ఎవరైతే కృషి చేశారో, ఫొటోస్ బయట ప్రపంచానికి చూపించడానికి ఎవరెవరైతే కృషి చేశారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ ఇలానే అన్న పక్కన ఉన్న వాళ్ళు కొంచెం మనం కూడా ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యేలాగా, అంటే ఓన్లీ పొలిటికల్ అనే కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అన్నని చూపించడానికి కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంచెం అన్నని అడిగి అన్నకి చెప్పి ఆ ప్రయత్నం చేస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. I felt very happy అండి. చిన్న చిన్న ఆనందాలు ఎవరు మాత్రం కోరుకోరు అండి. Thank you Jagananna, once again thank you Bharatamma. మీరు ఆ ఫొటోస్ రిలీజ్ చేసినందుకు we were very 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 happy and we would like to see many more in the future. మన కార్యకర్తల కోసం, మరి ముఖ్యంగా మన యువత కోసం. Thank you.